అందరికీ నమస్కారం అండి. నేను ఎప్పుడో చిన్నప్పుడు చే నేర్చుకున్న కథని మీకు పం మీకు చెప్పాలనుకుంటున్నాను. ఒక రాజు ఉండేవాడంటండి. ఆ రాజుకి చాలా మంచిగా పరిపాలన చేస్తూ ఉండేవాడు. కానీ ఆ రాజుకి పిల్లల సంతానం అనేది లేదు. సంతానం లేక చాలా యాగాలు యజ్ఞాలు అన్నీ చేసి చాలా చేస్తూ ఉండేవాడు. అప్పుడు ఆ రాజు ఏం చేశాడంటే అండి, ఆ ఊరిలో ఆ రాజ్యంలోకి ఒక ముని శ్రేష్ఠుడు శ్రేష్ఠుడు వచ్చాడు. ఆ ముని శ్రేష్ఠుడు దగ్గరికి వెళ్ళి, మునివర్య, నాకు సంతానం కలగట్లేదు, ఎందువలన అని చెప్పేసి అడిగాడంటండి. ఆ రాజు చాలా గర్విష్టి, బాగా డబ్బుందని గర్వంగా ఉండేవాడంటండి. ఆ గర్వాన్ని ఆయన గ్రహించి ఒకటే ఒక మాట అన్నాడంటండి. నువ్వు ఊరి చివర ఒక ముసలావిడ ఉంటుంది, ఆ ముసలావిడకి నువ్వు వెళ్ళి ఆమె ఆమెకేది అవసరమో అది దానం చేసిరా అని అని చెప్పేసి అని ఒక సలహా ఇస్తాడంటండి. అప్పుడు ముని రాజు ఆ విధంగానే ఆ ముసలావిడ దగ్గరికి, రాజు కదండి, చాలా బందోబస్తుతో ఆవిడ దగ్గరికి వెళ్ళి, అవ్వా నీకేం కావాలి నీ జీవితానికి అని అడుగుతాడంటండి. అడిగితే ఆ అవ్వ అంటదంట, నాకు తినడానికి గోధుమ పిండి ఉంటే చాలయ్యా, ఇంకా నా జీవితానికి ఇంకేమీ అక్కర్లేదు అక్కర్లేదు అని చెప్పిందంటండి. అయితే నీకు గోధుమ పిండేగా కావాల్సింది, నువ్వు బంగారం అడిగావా ఏమడిగావు అని అని చెప్పి బస్తా బస్తా గోధుమ పిండి తెచ్చిస్తాడంటండి. అయితే ఆ అవ్వ ఒక చిన్న చిరునవ్వు నవ్వి, రాజా నాకు ఈ రోజుకి గోధుమ పిండి ఇచ్చేశారు, నేను తినేశాను, అయిపోయింది ఈ రోజుకి అన అనని చెప్పిందంటండి. అప్పుడు రాజు, రేపటికుంటుందవ్వా ఇది తీసుకో అని అన్నాడంటండి. నువ్వు ఎవరిని అడిగే పని ఉండదు, చెయ్యదు, ఒక్క సంవత్సరం పాటు గోధుమ పిండి నీ నీకుంటుంది తీసుకో అన్నాడండి. రాజా, రేపు నేను ఉంటానో ఉండనో ఎవరికి తెలుసు, నాకెందుకు గోధుమ పిండి, ఈ ఈరోజు తిన్నాను కదా చాలు అంటుందంటండి. అంటే ఆ అవ్వ ఉద్దేశం ఏంటంటే అండి, రాజుని వద్దని చెప్పడం కాదు. మనం మన తాతలు వాళ్ళందరూ ఏమంటా ఏమనుకుంటారు, సంపాదించే కొద్ది ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా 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 తృప్తి అనేది ఉండదంటండి. ఒకే ఒక విషయంలో మన మనిషి అనేది తృప్తి పడతాడు. అదేంటిది? తిండి విషయంలో. తిన్ తిని అవ్వ కడుపు నిండా ఈ రోజుకి తిన్నాను చాలు, రేపు రేపు చూద్దాము, నేను బతికి లెగిసి ఆ శ్రీకృష్ణుడి దయ వల్ల నేను బ్రతికి లెగిసి లెగిసి బ్రతికి లెగిసి ఉంటే అప్పుడు చూద్దాం రాజా, అప్పుడు వచ్చి ఇయ్యి అని చెప్పేసి అనిందంట. రాజు ముని దగ్గరికి వెళ్ళి ఇలా అనింది అని అంటే, ముని అదే చెప్పాడంట. రేపటి మీద ఆశ వద్దు, ఈరోజు వరకు చెయ్యి. ఈరోజు మనం ఎలా ఉంటున్నాము అనేది మనకు ముఖ్యం. నువ్వు దాన ధర్మాలు చేసి అంతా చేయడ చేస్తే దా అంటారు కదండి, దానం పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అంటారు కదా. దానం చెయ్యి, దానం చేయడం వల్ల నీకు సంతానం కలుగుతుంది, అదే నువ్వు చేసే తప్పు అని చెప్పేసి అన్నాడండి. దానం చేయకపోవడమే ఆయన చేసిన తప్పు. అది తెలుసుకున్న రాజు ఉన్న బంగారాన్ని అంతా నీలి పేదలకి పంచిపెట్టి లేదు అనకుండా చేయడం వల్ల ఆ రాజుకి సంతానం కలిగిందంటండి. అందుకని చెప్పి అలా అని చెప్పి మిమ్మల్ని పంచమని చెప్పి కాదండి. హరే కృష్ణ అండి.